నాతో పాటుగా విచ్చేసిన మండల ఉపాధ్యక్షులు 1 మరియు 2 ఎంపీటీసీ సభ్యులు, ఆప్షన్ మెంబర్ గారు, ఇతర సర్పంచులు, ప్రజాప్రతినిధులు, మరి మండలంలో ఉన్న అధికారులందరికీ నా గణతంత్ర దినోత్సవ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. చిన్నారులకి ఆశీస్సులు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇవాళ పతాకావిష్కరణ చేస్తున్న మన మండల ప్రజా పరిషత్ అభివృద్ధి అధికారి శ్రీ ఎంపీడీ వారికి కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి పరిపూర్ణమైన స్వతంత్రం వచ్చిన రోజు ఆగస్టు 26, ఆగస్టు 15 స్వతంత్రం వస్తే జనవరి 26వ తారీఖున మరి పరిపూర్ణమైన స్వతంత్రం వచ్చిన రోజు మన భారతదేశానికి. మరి పూర్తిగా మరి పండుగ వాతావరణం లాంటి ఈ రోజు మరి దేశం అంతా కూడా మరి మువ్వన్నెల జెండా రెపరెపలాడుతూ మనం సాధించుకున్న ప్రగతిని మనం ఎంతోమంది మరి త్యాగజనులు మరి వారి యొక్క జీవితాల్ని మరి అసూలు బాసి ఈ స్వతంత్రం తీసుకొచ్చిన రోజుని మరి ఎప్పటికీ కూడా పండుగ వాతావరణంగానే జరుగుతూ ఉంది. మరి ఈ దేశం ఎలా అభివృద్ధి చెందుతూ ఉందంటే ఆ రోజు అందరి యొక్క ప్రాణత్యాగాల వల్ల ఇవాళ మనం స్వేచ్ఛాయుత వాతావరణంలో మరి మనం బతుకుతూ ఉన్నాం, జీవిస్తూ ఉన్నాం. రాజ్యాంగాన్ని రచించి 2.5 సంవత్సరాల పాటు రాజ్యాంగాన్ని రచించి పూర్తి స్థాయి మరి ప్రజాస్వామ్యం వచ్చిన రోజు కాబట్టి ఈరోజు మరి దేశం అంతా మరి పండుగ వాతావరణంలో జరుగుతూ ఉంది. మరి భవిష్యత్తులో కూడా మండల ప్రజా పరిషత్ ద్వారా మరి మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ స్వతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం రోజు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వాములు నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొకసారి మరి అందరికీ కూడా 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవ వేడుకకు హాజరైనటువంటి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మన గౌరవ ఎంపీపీ గారికి, అలాగే వైస్ ఎంపీపీ గారు 1, వైస్ ఎంపీపీ గారు 2 వారికి, అలాగే మన గౌరవ ఎంపీటీసీ సభ్యులు, గౌరవ సర్పంచులు మరియు మండల అధికారులు, అలాగే మరి ఇతర నాయకులు, గ్రామాల నుంచి వచ్చినటువంటి ఇతర నాయకులు, మరి ముఖ్యంగా పత్రికా విలేకరులు, మన బాలబాలికలందరికీ కూడా, మా కార్యాలయ సిబ్బంది అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ, మరి ఈరోజు మనం 76వ గణతంత్ర దినోత్సవం ఏర్పాటు చేసుకొని మరి ఇక్కడ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అయితే మరి సంవత్సరంలో మనం రెండుసార్లు స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవాల్సిన అవసరం ఏంటనేది మనకి చూస్తే 1947 ఆగస్టు 15న 14 అర్ధరాత్రి నిశిరాత్రిలో బ్రిటిష్ వారు 200 సంవత్సరాలు మనల్ని పరిపాలించి మరి స్వాతంత్రం ప్రకటించి నందుకు గాను తెల్లవారు ఆగస్టు 15న దేశమంతటా కూడా వేడుకలు జరుపుకోవడానికి ఆ రోజు వేదిక అయింది. ఎందుకనంటే బ్రిటిష్ వారు జెండా, మనకి ఏదైనా దేశానికి చిహ్నం ఏది అంటే మరి జాతీయ జెండా. వారు మనల్ని పరిపాలించారు కాబట్టి అప్పటి వరకు ప్రతి కార్యాలయం మీద వారి జెండా రెపరెపలాడేది. ఎప్పుడైతే స్వాతంత్రాన్ని మనకు ప్రకటించారో ఆ ప్రకటన నిమిత్తం వారి జెండాని దించి మన జెండాని పైకి లేపడం సూచికగా ఆగస్టు 15ని మరి జరుపుకోవడం జరుగుతుంది. అందుకనే మనం గమనిస్తే ఆగస్టు 15కి మనం జెండా పోలు మధ్యలో కడతాం. పోలు మధ్యలో కట్టిన తర్వాత దానిని మనం పైకి లేవనెత్తిన తర్వాత మనం అవగతం చేస్తాం, దాన్ని ఆవిష్కరిస్తాం. అయితే మరి అదే మరి గణతంత్ర దినోత్సవం చూసుకుంటే మనం పోల్ పైనే ఉండాలండి. పోల్ పైన నుంచే మనం దాన్ని జెండా ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ఎందుకనంటే ఆ రోజుటికి మనము సర్వసత్తాక సార్వభౌమాధికారంతో మెడలు పైకి ఎత్తుకునే రోజు అది. అంటే అప్పటికే మనము స్వాతంత్రాన్ని పొంది ఉన్నాం, అప్పటికి మనం సర్వస్వతంత్రులం. అందుకు చిహ్నంగా ఆ విధంగా మరి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ గణతంత్ర దినోత్సవం ప్రత్యేకత ఏంటంటే మరి స్వాతంత్రం వచ్చింది, కానీ మనం ఏ విధంగా రాజ్యాంగాన్ని, ఈ ప్రభుత్వాల్ని, ప్రజల్ని నడిపించాలనే దానికి మరి అంబేద్కర్ గారు వారి ఆధ్వర్యంలో సార్ చెప్పినట్టుగా 2.5 సంవత్సరాలు కృషి చేసి అన్ని దేశాలను తిరిగి వాటిని, ఆ దేశాల యొక్క పరిస్థితుల్ని, మన పరిస్థితుల్ని అవగాహన చేసుకుని మనకి ఏ విధంగా దీనిని అన్వయించుకోవాలన్న విధంగా మరి చాలా సుదీర్ఘమైనటువంటి రాజ్యాంగాన్ని ఆవిష్కరించడం జరిగింది. అది మనకి 1950 జనవరి 26న మరి గణతంత్ర దినోత్సవ వేడుకలో సందర్భంగా మరి ఆ రాజ్యాంగాన్ని మనం ఆవిష్కరించుకోవడం కూడా జరిగింది. ఈ విధంగా మరి స్వాతంత్రం కానీ మరి మనకి గణతంత్ర దినోత్సవం కానీ జరుపుకుంటున్నాం మనం, అంటే ఈ స్వేచ్ఛ వాయువుల్లో మనం జరుపుకుంటున్నాం. కానీ దీని వెనుక 200 సంవత్సరాలు బ్రిటిష్ వారితో అవిరళంగా అవిశ్రాంతంగా మరి పోరాడి ప్రాణత్యాగాలు చేసి మనకి తెర ముందు కనిపించేవారే ఉన్నారు. తెర వెనక ఎన్నో ప్రాణాలు త్యాగాలు చేశారు. వారి ప్రాణత్యాగానికి మరి మనము వారిని గుర్తు చేసుకోవడానికి కూడా ఇది ఒక మనకు సందర్భం. మన దేశ పౌరులకి, బాలబాలకి కూడా ఇది తెలియాల్సిన అవసరం ఉంది. మనం ఇప్పుడు స్వేచ్ఛగా ఉంటున్నాము అంటే ఇది వారి యొక్క మరి కృషి అని మనం మన భావి తరాలకు మనం చెప్పాల్సిన అవసరం ఉంది కనుక ఈ వేడుకలను కూడా మనం ఇలా కంటిన్యూ చేయవలసి ఉంది. కాబట్టి ఈ గణతంత్ర దినోత్సవంలో మనం చూసుకోవాల్సింది ఏంటి అంటే 75 సంవత్సరాల భారతదేశ చరిత్రలో మరి ఈ రోజుటికి మనం చాలా అభివృద్ధి చెందుతూ ఉన్నాము. ఇంకా చెందవలసిన అవసరం ఎంతో ఉంది. అయితే మరి మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు 1995లో వారు సీఎం అయినప్పుడు 2020 అనేవారు. 2020 అంటే మరి అది ఒక కొత్త పదం కింద 2020 ఏంటనేది తెలియని పరిస్థితిలో ఆయన ప్రజలందరికీ కూడా తెలియజేశారు. 2020 అనేది విజన్. అంటే మన 2020కి మనకి మౌలిక సదుపాయాలు కానీ, ఆర్థిక స్వావలంబన కానీ, అభివృద్ధి పదంలో నడవాలి అంటే ఏం చేయలేదానికి ఒక రోడ్ మ్యాప్ తయారు చేసుకోవడం అనేది మరి 2020. అలాగే ఇప్పుడు మనం 2047 అంటున్నాం. మనం మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు గారు 240, 2047 వరకు మరి ఒక రోడ్ మ్యాప్ని తయారు చేసుకోవాలి. అయితే అప్పటికి ఇప్పటికి మన పరిస్థితులు ఏంటంటే, మనం అప్పటికే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నాము. ఉమ్మడి రాష్ట్రంలో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. కానీ ఇప్పుడైతే మరి కొత్తగా మనం ఒక విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాము మనము. కాబట్టి ఇప్పుడు అంతకన్నా ఎక్కువ కృషి చేయవలసిన అవసరం ఉంది. దానికి ప్రభుత్వానికి తోడ్పాటు మన అందరం ఇవ్వాల్సిన అవసరం ఉంది. రాబోయే కాలంలో మన రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.
हम बुलबुले
వెళ్తున్నానా?
ये गुलसितां हमारा, हमारा सारे जहां से अच्छा। पर्वत हो सबसे ऊंचा, हम साया आसमान का। पर्वत हो सबसे ऊंचा, हम साया आसमान का। ओ संतरी हमारा, ओ पासवां हमारा, हमारा सारे जहां से अच्छा।